మిత్రులు మాట్లాడారు నేను కూడా చాలా ఎన్నికలు చూశాను ఈసారి రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ ఇవ్వనటువంటి తీర్పు ఇచ్చారు ఈ తీర్పు మళ్లీ నిలబెట్టుకునే బాధ్యత మనందరిపైన ఉంటుంది అయితే రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మీరు చూపించిన చొరవ కోసం అందరం కూడా ఒకటి క్యాంపెయిన్ చేశాం ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి ప్రజలు గెలిచారు రాష్ట్రాన్ని నిలబెట్టే బాధ్యత ఇక్కడుండే శాసనసభ్యుల పైన మనందరి పైన ఉంది ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఒక అరాచక పాలన ఒక విధ్వంసకర పాలన మామూలుగా ఇది చూస్తే ఈ కూటమి ఏర్పాటు చేసినప్పుడు కూడా నేను ఎప్పుడూ మర్చిపోలేను ఇప్పుడే పురంధేశ్వరి గారు చెప్పారు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు మూడు పార్టీలు కూడా ఒక అత్యున్నతమైన ఆశయాల కోసం పార్టీలు పెట్టినప్పటికీ ఈరోజు కలయిక కూడా మీరు చూస్తే ఈ కలయికని చాలా ఎన్నికలు చూశాను కానీ నా చరిత్రలో ఎన్నికలైన తర్వాత కంప్లైంట్స్ ఉండేటివి ఇక్కడ పలానాళ్ళు సరిగా పనిచేయలేదు ఇక్కడ ఈ నాయకులు కోఆపరేట్ చేయలేదని నేను చూసిన మొట్టమొదటి ఎన్నిక ఈసారి ఎన్నికల్లో మాత్రం నూటికి నూరు శాతం మూడు పార్టీల నాయకులు కార్యకర్తలు సమిష్టిగా పనిచేశారు దానికి కారణం మనం ఒకసారి అన్వేషిస్తే ప్రజలు మనోభావాలకు అనుగుణంగా మన కార్యకర్తలు కూడా ప్రవర్తించే పరిస్థితికి వచ్చారు రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క కార్యకర్తని మూడు పార్టీల తరఫున ఉండే ప్రతి ఒక్క కార్యకర్తని నాయకుడిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా మేము చాలా వేవ్స్ చూశాం తొంభై నాలుగులో వన్ సైడ్ ఎన్నికలు జరిగాయి అప్పుడు కూడా ఇన్ని సీట్లు రాలా ఇన్ని ఓట్లు రాలా ఈరోజు మనం చూస్తే నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట అరవై నాలుగు సీట్లు గెలిచాం అంటే పదకొండు సీట్లే ఓడిపోయాం అంటే స్ట్రైకింగ్ రేట్ నైంటీ త్రీ పర్సెంట్ అంటే మామూలుగా నైంటీ త్రీ పర్సెంట్ రావడం అనేది దేశ చరిత్రలోనే అను అనుదైన అనుభవం ఇది అలాంటి అనుభవం ఇక్కడ చూపించారు ఓటింగ్ కూడా యాభై ఏడు శాతం ఓట్లు వేశారు మనకు యాభై పర్సెంట్ ఓట్లు ఇస్తే ఎక్కువ అనుకుంటాం అలాంటిది యాభై ఏడు శాతం ఆవరేజ్గా ఈ రాష్ట్ర ప్రజానీకం మనల్ని ఆశీర్వదించారంటే మనలో ఎంత బాధ్యత పెరిగిందో మనం ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది